Srikanth Reddy awesome. ఏమయ్యా, నువ్వేనా పెద్ద తోపు అనుకుంటున్నావా, పెద్ద పుడింగ్ అనుకుంటున్నావా? నాకు తెలియక అడుగుతా, నువ్వు ఒక్కడివేమైనా ఊడిపడ్డావా పైనుంచి? సినిమా ఇండస్ట్రీకి నువ్వు ఒక్కడివే వచ్చేసి నీ ఇష్టం వచ్చినట్టు ఒక సినిమా తీసేసి దానికి Lorry Chapter 1 అని పేరు పెట్టేసి సినిమా రిలీజ్ చేసేస్తే నువ్వు పెద్ద తోపా? అయినా మూడు గంటల సినిమా తీసి దానికి స్టోరీ నువ్వే, స్క్రీన్ ప్లే నువ్వే, ఎడిటర్ నువ్వే, మ్యూజిక్ డైరెక్టర్ నువ్వే, డైరెక్టర్ నువ్వే, హీరో నువ్వే, ఇంకా ప్రొడ్యూసర్ కూడా నువ్వే. మొత్తం ఎన్ని డిపార్ట్మెంట్లు హ్యాండిల్ చేసావో తెలుసా? మొత్తం ఏడు డిపార్ట్మెంట్లు నువ్వు ఒక్కడివి మూడు గంటల సినిమా తీసి, అది కూడా నువ్వు తీసిన మూడు పార్ట్లలో ఇది ఫస్ట్ పార్ట్ అని చెప్తున్నావు. ఇంకా అంటే వినేవాళ్ళం మేమందరం పిచ్చోళ్ళమా? ఎస్, నీ ముందు వినేవాళ్ళము, చూసేవాళ్ళము, నిన్ను ఇంటర్వ్యూ చేసిన వాళ్ళు, నీ పక్కన కూర్చొని సలహాలని చెప్తూ నీకు కౌంటర్లు వేయాలని ట్రై చేసి వాళ్ళే కౌంటర్లు వేయించుకునే వాళ్ళందరూ కూడా ఎందుకు పనికిరాని పిచ్చోళ్ళే. శ్రీకాంత్, నేను వీడియో స్టార్టింగ్లో అడిగాను కదా, నువ్వేమన్నా పెద్ద తోపా పుడింగ్ అని. నువ్వు అంతకు మించి తోపు పుడింగ్ అనే పదాలు నీకు సరిపోవు, అవి చాలా చిన్నవి శ్రీకాంత్ నీ ముందు. నువ్వు వాటన్నిటికంటే మించి. నీ ఇంటర్వ్యూ చూశాను ఐడ్రీమ్ మీడియాలో. నీకు ఎంత పిచ్చి లేకపోతే ఏదో చోటా మోటా వీడియోస్ చేసుకుంటూ, చిన్న చిన్న వీడియోస్, ప్రాంక్ వీడియోస్ చేసుకుంటూ వాళ్ళతో వీళ్ళతో తిట్టించుకుంటూ మధ్య మధ్యలో సినిమా బ్యాక్గ్రౌండ్స్ వేసి చూసే వాళ్ళకి అది బోర్ కొట్టకుండా ఏదో ఆ రేంజ్ వరకే నిన్ను ఊహించుకున్నాను ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నీ వీడియోస్ చూ చూసినప్పుడు. సడన్గా యూట్యూబ్లో ఐ డ్రీమ్ ఇంటర్వ్యూలో నేను చూసి నువ్వు ఇచ్చిన ఇంటర్వ్యూలో వాళ్ళు అడిగే ప్రశ్నలకి నువ్వు చెప్పే సమాధానాలు వింటుంటే నాకు పిచ్చి ఎక్కుతుంది. ఫస్ట్ కాన్ఫిడెన్స్ ఏంటి శ్రీకాంత్ నీకు? అది కాన్ఫిడెన్సా లేకపోతే ఓవర్ కాన్ఫిడెన్సా లేకపోతే నీ మీద నీకున్న నమ్మకమా? దానికి ఏం పేరు పెట్టినా తక్కువే. నువ్వు తీసిన సినిమా హిట్ అవుద్దో ఫ్లాప్ అవుద్దో యావరేజ్గా వెళ్ళిద్దో, సినిమా హాల్లో రిలీజ్ అవనిస్తారో లేదో, లేదా ఓటీటీ ప్లాట్ఫామ్ నమ్ముకుంటావో, వీటన్నిటి గురించి నాకైతే ఆలోచించాలని కూడా లేదు. కేవలం ఈ రోజుల్లో ఇప్పుడున్న పరిస్థితులలో ఒక పది మంది కలిసి ఏదో చిన్న ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లేదా మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ తీద్దామనుకునే షార్ట్ ఫిలిం కూడా మొదలుపెట్టి ఫస్ట్ రెండు నుంచి మూడు రోజులు లేదా వన్ వీక్ ఒక ఆత్రంగా షూటింగ్లు చేసేసుకొని డబ్బింగ్కి వచ్చేలోపు దాన్ని వదిలేసి ఎవరి దారాడు చూసుకునే పరిస్థితి ఉన్న ఈరోజు నువ్వు నీకున్న పిచ్చితోటి, నీకున్న మెంటల్ తోటి, నీకున్న మొండి పొగరుతోటి ఒక సినిమా తీసి, ఆ సినిమాని ప్రొడ్యూస్ చేసి, డైరెక్ట్ చేసి, నీకు సంగీతం గురించి ఎటువంటి అవగాహన లేకపోయినా సంగీతం నేర్చుకొని, ప్రోగ్రామర్ని తెచ్చుకొని, మ్యూజిక్ కొట్టించుకొని, మ్యూజిక్ ఆల్బమ్ రెడీ చేసి, ఆ సినిమాని ఎడిటింగ్ కూడా నువ్వే చేసి, దాని స్టోరీ లైన్ నీదే ఉండి, స్క్రీన్ ప్లే కూడా నువ్వే చూసుకొని, పార్ట్ వన్ మూడు గంటలు ఉంటుంది అని నువ్వు చెప్పిన పార్ట్ వన్ రిలీజ్ చేయడానికి ఇంకా ఆ మొండితనాన్ని వదలకుండా, నీలో ఉన్న ఆ మొండితనాన్ని పాయింట్ జీరో పర్సెంట్ కూడా వదలకుండా అలానే క్యారీ చేసుకుంటూ అంతమందికి సమాధానం చెప్పుకుంటూ నువ్వు ఆ సినిమా రిలీజ్ చేసావంటే అక్కడే నువ్వు గెలిచేసావు. నీ సినిమా హిట్ అయ్యేదాకా వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఇండస్ట్రీ పెద్దలు, నీకు సలహాలు ఇచ్చేవాళ్ళు, వీళ్ళందరికీ వ్యతిరేకంగా నువ్వు అంతమందికి ఉపాధి కల్పించి ఒక సినిమా తీసి, కేవలం నీకున్న పిచ్చితోటి నువ్వు సినిమా తీసి దాన్ని ఈరోజు రిలీజ్కి రెడీ చేసి ఐదు భాషలలో తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ అండ్ బెంగాలీ, ఈ ఐదు భాషలలో ఒక తెలుగు కుర్రోడు వాడికున్న పిచ్చితోటి సినిమా తీసి ప్రొడక్షన్ అంతా కంప్లీట్ చేసుకొని మ్యూజిక్ డైరెక్షన్ కూడా వాడే చేసుకొని ఐదు లాంగ్వేజెస్లో నువ్వు ఆ సినిమా రిలీజ్ చేయడానికి ఈరోజు రెడీ అయ్యావంటే నిన్ను తోపు అనకూడదు, తోపులకే తోపు వాడమ్మ మొగుడు తోపు అనమాట. నువ్వు నీ సినిమాకి రిలీజ్ అవ్వకముందే రివ్యూ ఇవ్వాలి అనిపించింది నాకు. నేను జనరల్గా మూవీస్కి రివ్యూస్ ఇచ్చే పరిస్థితి కూడా లేదు నాకు. జనరల్గా మూవీస్కి రివ్యూ ఇవ్వాలి అనిపించదు, కానీ నీ సినిమాకి సినిమా రిలీజ్ అవ్వకముందే రివ్యూ ఇవ్వాలనిపించింది. ఏదైనా నువ్వు ఒక్కడివి సక్సెస్ అవుతే నీలాంటి చాలామందికి అదొక స్టెప్పింగ్ స్టోన్ అవుతుంది. నీ దారిలో మొండిగా నిలబడి వాళ్ళు సొంతంగా మరీ నీలాగా ఆస్తులన్నీ రిస్క్లో పెట్టేసి సినిమాలు తీయకుండా ఎంతో కొంత వాళ్ళ మొండి నిర్ణయాలు వాళ్ళు తీసుకునే అవకాశం ఉంటుంది. ఆ మొండితనం లేకపోతే సక్సెస్ అనేది నీ దగ్గరికి రాదు. పడ్డ చోట లేవాలి అనుకున్న నీ కాన్సెప్ట్ చూస్తే నిజంగా ముచ్చటేసింది. సెన్సార్ కూడా కంప్లీట్ చేసుకుందని చెప్తున్నావు కాబట్టి నీ సినిమా రిలీజ్ అయ్యాక ఖచ్చితంగా మంచి హిట్ అవ్వాలని, నీకు నష్టం రాకూడదని, నీలో ఉన్న మొండి ధైర్యం నీ చివరి వరకు నీతోనే ఉండాలని, అది చూసే నీ స్టోరీ మీద నమ్మకంతోనో, నీ మ్యూజిక్ మీద మక్కువతోనో, నీ ఫైట్స్ చూడాలనో ఎవరూ రారు. నీ మూవీకి నువ్వు ఎంత మొండిగా నిలబడి ఈ సినిమా తీసి రిలీజ్ వరకు తీసుకొచ్చావు కాబట్టి ninety percent of the audience కేవలం నీ యాటిట్యూడ్ చూసే సినిమాకి వచ్చి చూసే పరిస్థితి ఉంది. సో దాన్ని నువ్వు ఎప్పుడు కోల్పోవద్దు. నిన్ను ఎంతమంది వెనక్కి లాగాలని ట్రై చేసినా నువ్వైతే బెండ్ అవ్వద్దు. I wish you a very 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 good luck and all the best Srikanth. Salute నీకు.